నేను ఆల్రెడీ మీ పొద్దున పెద్ద పుర్దం తెచ్చి రెడీ ఏ టైం అయిపోతుందని వచ్చేస్తాను.
అన్న, మీరు పర్సనల్ తీస్తారు, పర్సనల్ తీస్తారు, పర్సనలా?
Jeevan sir, Jeevan Reddy sir, social
కొంచెం ఇటు రండి.
Thank you for charging me.
అన్న, కొంచెం ఇటు రండి.
పాట పాడిపి చరణ్.
సార్, స్టార్ట్ చేయండి. అది ఏంటి సార్?
కోట్ల పశువైద్య కళాశాల, కోట్ల పశువైద్య కళాశాల మిత్రులు అడిగింది కదా, జగిత్యాలలో వ్యవసాయ కళాశాల అంటే వ్యవసాయానికి సంబంధించినటువంటి, అంటే ఊరికే చాలా ఉండే చెప్పాలంటే. సబ్ స్టేషన్ ఊరు ఇక
సబ్ స్టేషన్ లాంటి ఇక్కడ ఉండొచ్చు, కానీ రాష్ట్రంలో ఎక్కలేని వెటర్నరీ యూనివర్సిటీ కోరుట్లలో ఉంది, వ్యవసాయ యూనివర్సిటీ జగిత్యాల తెచ్చిండ్రు. అదే మన నిజామాబాద్ జిల్లాలో కూడా ఇప్పటికి లేవు.
లేదు.
పక్కన ఆదిలాబాద్ జిల్లాలో లేవు. కరీంనగర్ జిల్లాల సార్ ప్రాంతంలో తెచ్చిపెట్టుకున్నాడు. ఇక అంతకన్నా ఏం కావాలి? వ్యవసాయం మీద సార్కి ఎంత పట్టుంది అనే నిదర్శనం అనేది మీ ద్వారా ఈ యొక్క నిజామాబాద్ పార్లమెంట్ ప్రజలకు తెలియాలని కోరుకుంటున్నాను.
ధర్మపురి అరవింద్ మీ మీద సవాల్ విసిరింది. తన 40 సంవత్సరాల రాజకీయ జీవితంలో రైతులకు ఏం మేలు చేసిందో చెప్పమను, రైతులకు మేలు చేస్తే తన రాజీనామాకు సిద్ధంగా ఉన్నాను సవాల్ విసిరింది. దాని మీద
ఇప్పుడు జగిత్యాల రమ్మని చెప్పని చూస్తాడు. నేను రైతాంగానికి సంబంధించినటువంటి ఒక అంశాలు, ఇవాళ సాగునీటి సౌకర్యాల కల్పన, ఇలా విద్యుత్తు ఏదైతే ఉచిత విద్యుత్ సౌకర్యం కల్పనలో రైతాంగానికి ఎప్పుడెప్పుడైతే లో వోల్టేజ్ సమస్య ఉత్పన్నమైనట్టయితే ట్రాన్స్ఫార్మర్ ఏర్పాటే కానీ, రైతాంగానికి మద్దతు ధర కల్పనకు సంబంధించి ధాన్యం సేకరణ కేంద్రాలలో ఏదైతే ఉన్నదో వారికి అండగా నిలబడి మరి ధాన్యం మద్దతు ధర కల్పింప చేయడమే కానీ, వీళ్ళ వ్యవసాయ రంగాన్ని ఏదైతుందో రైతు సమస్యలు ఎప్పుడు ఏ సమస్య ఉత్పన్నమైనా అది సాగునీటి రంగానికి సంబంధించే కానీ, విద్యుత్తు సరఫరాకు సంబంధించి కానీ, లేక ధాన్యం సేకరణ అంశమే కానీ ఏదైనా కానివ్వండి చెప్పంటున్నాను. నా సుదీర్ఘ ప్రజా జీవితం 4 దశాబ్దాలుగా నేను రైతాంగ సమస్యలను ప్రాధాన్యతతోని ఎంచుకున్నాను చెప్పంటున్నాను. దాన్ని దృష్టిలో పెట్టుకునేది ఏదైతుందో ఇక్కడ ఈ ప్రాంతంలో నడుస్తున్న చక్కెర కర్మాగారాలు ఏవైతే మూతపడ్డాయి, వాస్తవంగా ఏదైతుందో ఉమ్మడి రాష్ట్రం కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో నెలకొల్పబడ్డటువంటి చక్కెర కర్మాగారాలు తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు కాబడినట్టయితే అవి ప్రైవేట్ రంగానికి వెళ్ళి ప్రభుత్వ పరంగా నిర్వహింప చేయబడతామని చెప్పిన భావించడం జరిగింది. 2015లో కనీసం ప్రైవేట్ రంగంలో నిర్వహింపజేయబడుతున్న చక్కెర కర్మాగారాలను పూర్తిగా మూసివేశాడని చెప్పాడు అప్పటి టీఆర్ఎస్ ప్రభుత్వం. మరి కవిత గారు పార్లమెంట్ సభ్యురాలు. తదుపరి కాలంలో 2019 ఎన్నికల్లో అప్పుడు ఇదే మిత్రుడు అరవింద్ గారు ఒకటి పసుపు బోర్డుకు సంబంధించిన అంశం కేవలం 5 రోజుల్లో పసుపు బోర్డు ఏర్పాటు చేయబడటం, పసుపు మద్దతు ధర ప్రకటింప చేయబడటం, అట్లా ఎర్రజొన్నలకు మద్దతు ధర ప్రకటింప చేయబడటం, ఒకవేళ 5 రోజుల్లో అయితే తన పార్లమెంట్ సభ్యత్వానికి రాజీనామా చేసి రైతులతో ఉద్యమంలో పాల్గొంటా అని చెప్పాను అన్నాడు. The bond paper is there, bond paper is there. ఆయన మర్చిపోతే మర్చిపోవచ్చు, ఈ ప్రాంత రైతాంగం మర్చిపోలేదు. వీళ్ళ 5 రోజుల్లో ఏర్పాటు చేయలేకుండా రాజీనామా చేస్తారు. వీళ్ళ 5 సంవత్సరాలు గడిచిపోయింది. వీళ్ళ పసుపు బోర్డు ఎక్కడైనా ఏర్పాటు చేశావు? వీళ్ళు జారీ చేయబడిన ఉత్తర్వులో కూడా స్పష్టత లేదు. జారీ చేయబడిన ఉత్తర్వుల్లో కూడా స్పష్టత లేదు. నిజామాబాద్ కేంద్రంగా ఏర్పాటు చేయబోతున్నట్టు, ఎప్పటిలోగా ఏర్పాటు చేయబోతున్నట్టు కూడా స్పష్టత లేదు. This is about పసుపు బోర్డు. చక్కెర కర్మాగారం పునః ప్రారంభానికి సంబంధించి కూడా ఆయన ఎన్నికల్లో వాగ్దానం చేసింది. ఇప్పుడు మళ్ళీ ఆయననే చెప్తున్నాడు, దేశంలో 66 కాయిలా పడ్డ చక్కెర కర్మాగారాలను మేము పునఃప్రారంభం చేసామని చెప్పాను. నువ్వు ఎప్పుడైతే దేశంలో 66 కర్మాగారాలను పునఃప్రారంభం చేసినవో, నువ్వు మెట్పల్లి ఎందుకు చేయలేకపోయినా, బోధన ఎందుకు చేయలేకపోయినా చెప్పండి. అంటే వాస్తవంగా జాతీయ స్థాయిలో సిక్ ఇండస్ట్రీస్ కాయిలా పడ్డ పరిశ్రమలను పునఃప్రారంభం చేయడానికి అవకాశం ఉన్నది. కేవలం మిత్రుడు అరవింద్ గారి నిర్లక్ష్యంతోనే చెప్పంటున్నాయి మరి చక్కెర కర్మాగారం పునఃప్రారంభం చేయబడలేకపోయింది. ఇవాళ రాష్ట్రంలో మొన్న అధికారానికి వచ్చిన కాంగ్రెస్ పార్టీ వీళ్ళ వెను వెంటనే దీన్ని పునఃప్రారంభం చేయబడే విధంగా పెద్ద రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఏదైతుందో సబ్ కమిటీ ఏర్పాటు చేయబడటం, దానికి శ్రీధర్ బాబు గారు అధ్యక్షుడిగా వారి ప్రాంతాన్ని పర్యటించి రైతులతో సంప్రదింపులు చేసి రేపు డిసెంబర్ 2025 లోపు ఏదైతుందో చక్కెర కర్మాగారం పునఃప్రారంభం చేయబడే విధంగా ఏదైతుందో నిర్దిష్టంగా కార్యాచరణ ప్రణాళికను ప్రకటింప చేయబడడం జరిగిందని చెప్పండి. మరి చక్కెర కర్మాగారం పునఃప్రారంభం చేయబడటం ఇది కేంద్రానికి సంబంధం లేని అంశం. కేంద్రం కూడా చేయొచ్చు, I don't say కేంద్రం చేయలేదు అని చెప్పి అలా నేను, కేంద్రం కూడా చేయొచ్చు. కేంద్రంతో సంబంధం లేకుండా కూడా రాష్ట్రంలో చేసే అవకాశం ఉన్నది. ఏకైక లక్ష్యంగా ఈ ప్రాంత రైతాంగం అంతా ఏదైతుందో రాజకీయాలకు అతీతంగా మరి ఆనాడు అరవింద్కి అండగా నిలబడ్డారో ఇవాళ చెప్తున్నాను నేను, సేమ్ రిపీట్ అవుతుంది. ఇలా అరవింద్ గారు ఏదైతే 5 సంవత్సరాల కాలం కవిత గారిని ఆదర్శంగా తీసుకుంటా, విలాసవంతమైన జీవితం, ప్రజానీకానికి అందుబాటులో ఉండలేకపోవటం, సమస్యల పరిష్కారం పట్ల చిత్తశుద్ధి కనబరచలేకపోవటం, ఇవాళ ఏదైతుందో ప్రజలు ఆమె కవిత గారిని ఓడించాలని చెప్పి ఏ విధమైనటువంటి ఒక పట్టుదల వాళ్ళ ఒక అభిప్రాయం వ్యక్తం చేయడానికి సిద్ధపడ్డారో సేమ్ ఇవాళ అరవింద్ని ఓడించాలనే ఒక పట్టుదల మనకు కనబడుతుందని చెప్పి దయచేసి దానికి తోడు కాంగ్రెస్ పార్టీ ఆలోచన విధానం ఉంది. ఇలా రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అధికారానికి వచ్చింది, రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి. వీళ్ళు బేసిక్గా మనం ఏ రాజకీయ పార్టీ కానీ విమర్శకు పరిమితం కాకూడదు. విమర్శ అనేది ఒక అంశం. నేను కూడా అరవింద్ గారిని ఏదైతుందో విమర్శకు నేను పరిమితం కావటం లేదు.
ఆయన యొక్క వైఫల్యాలు ఎత్తి చూపుతున్నారు అంతే తప్ప ఏదైతుందో నేను దాని మీద బేస్ కావటం లేదు. నిర్మాణాత్మకంగా ఏదైతుందో రేపు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి నేను గెలిస్తే ఏం చేయబోతున్నా చెప్తున్నా, దానికి నేను ఆధారాలు చూపుతున్నా. రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారం ఉన్నది కాబట్టి revival of sugar factory is within the hands of state government. ఇది ఎవరైనా అంగీకరించాల్సిందే కదా, ఇది ఎవరైనా అంగీకరించాల్సిందే కదా. Whether it is within the hands of the state government కాబట్టి ఏదైతుందో anybody has to accept. పసుపు సంబంధించి కూడా క్లారిటీ ఇచ్చింది. రుణమాఫీ ఎదుటోడు చెయ్యాలంటున్నాడు, నేను చేస్తాను. ఎదుటోడు చెయ్యాలంటున్నాడు, నాకు ఆకలి అవుతుంది అన్నం పెట్టు అని చెప్పి నేను పెట్ట అంటున్నాడు. కాంగ్రెస్ ఏమంటుంది, నేను ఎసరు పెట్టా కొద్దిగా ఆగు బిడ్డ నేను చేస్తా అని చెప్పి అంటున్నాడు. వ్యత్యాసం గమనించండి. వాడేమంటున్నాడు, ఆకలి అవుతుంది అన్నం పెట్టు అంటే నేను పెట్ట అంటున్నాడు. సాఫ్. నేనేమంటున్నా, ఎసరు పెట్టినా ఉడుకుడానికి కొద్దిగా ఆలస్యం అయితే 10 నిమిషాలు ఆగు నాయన, ఎసరు ఉడికినాక తీసుకెళ్ళి పెడతా అంటున్నాను. బై ఆగస్ట్ 15 ఏదైతుందో మేము రుణమాఫీ చేస్తామని చెప్పి అంటున్నాను. వ్యత్యాసం గమనించండి అని చెప్పి అంటున్నాను. ఉచిత విద్యుత్తు నువ్వు దేశంలో ఎక్కడ చేస్తున్నావే? కాంగ్రెస్ చేస్తుంది. నువ్వు రైతాంగాన్ని మోటార్లకు మీటర్లు పెడతా అని చెప్పి అంటున్నావు, మోటార్లకు మీటర్లు పెడతా అని చెప్పి అంటున్నావే. మేమేదైతే ఉచిత విద్యుత్ అమలు చేస్తున్నామని చెప్పి అంటుండే. అసలు భాజపాకు కాంగ్రెస్కు ఎక్కడి పోలిక ఏంటి అంటున్నాయి. దయచేసి ఏదైతుందో ఇంకా మాకు ఇతర కార్యక్రమం సునీల్ గారు ఏదైతుందో ఇవాళ ఉదయం 4 గ్రామాలు పెట్టిండు, ఉపాధి హామీ కూలీలను కలుసుకున్నాం. ఇప్పుడు ఈవినింగ్ కూడా ఏదైతుందో మళ్ళీ 3 మండలాల్లో పెట్టిండు. ఒకసారి మధ్యాహ్నం ఇంకా మీతోని ఇట్లే మీరు అన్నట్టు కలిస్తే బాగుంటుంది అని చెప్పిన భావనతోని ఈ సమావేశం ఏర్పాటు చేసుకోవడం జరిగింది.
వెటర్నరీ.
అప్పు 168 లక్షల కోట్లు అంటుండే. ఇదే మీరు సాధించిన ప్రగతి. మొత్తం పబ్లిక్ రంగ సంస్థలు అన్ని అమ్మకానికి పెట్టేసి నిర్వీర్యం చేసి నువ్వు ఏ రంగాన్ని వృద్ధి సాధించినావు అని చెప్పంటున్నా, ఏ రంగాన్ని వృద్ధి సాధించినావు అని చెప్పంటున్నా. సంవత్సరానికి 2 కోట్ల నిరుద్యోగ యువతకు ఉద్యోగ అవకాశాలు కల్పిస్తాననే 10 సంవత్సరాలు గడిచింది. అంటే ఎంత రావాలి? 2 × 10 20 కోట్ల నిరుద్యోగ యువతకు ఉద్యోగ అవకాశాలు కల్పించాలనే కల్పించింది 7 లక్షలు. ఇది పార్లమెంట్లో రికార్డెడ్ రిప్లై, లిఖిత పూర్వక జవాబు పార్లమెంట్లో.
నువ్వు 2 కోట్లు ప్రతి సంవత్సరం ఉద్యోగాలు కల్పిస్తా అని చెప్పాడు. 10 సంవత్సరాలు కల్పించింది 7 లక్షలు. Not even 10%, 1%, 10%, 1% అని చూడు లెక్కలు చెప్పట్టుండే. విదేశాల్లో మూలుగుతున్న నల్లధనాన్ని తీసుకొచ్చి ప్రతి పేదవాడి అకౌంట్లో 15 లక్షలు వేస్తారనే. 10 సంవత్సరాలు గడిచింది. విదేశాలలో నల్లధనం పేరుకుపోతుంది. మీరు డిమానిటైజేషన్, పెద్ద నోట్ల రద్దు, ఎవరు బయటకు వచ్చినాదే? డిమానిటైజేషన్, పెద్ద నోట్ల రద్దుతోని మొత్తం నీకు ఎంత ప్రింట్ అవుతుందో అంత బయటకు వచ్చేసింది. ఏమైంది బ్లాక్ మనీ? మరి నీ మోడీ గారి ఆలోచన ఏం చేసిండో, మొత్తం బ్లాక్ మనీ అంతా వైట్ చేసిండు. పెద్ద నోట్ల రద్దుతో ఆయన చేసింది ఏంటంటే మొత్తం బ్లాక్ మనీ అంతా వైట్ చేసింది. ఎలక్ట్రల్ బాండ్స్ ఇలా అధికారికంగా చందా రూపేణ ఏదైతుందో ఇవాళ డబ్బు వస్తుంది. క్విడ్ ప్రోకో, నీకు ఈ లాభం చేస్తా, నాకు ఏమైనా చందా ఇస్తా. ఇది పాలన. అరవింద్ గారు కూడా మాట్లాడడానికి ఆశ్చర్యం కలుగుతుందా? మేము యాక్చువల్లీ మీకు అందరూ తెలుసు, you're all senior journalist. 2019లో అరవింద్ గారు ఏ పరిస్థితుల్లో పార్లమెంటుకు గెలిచి వచ్చిందని చెప్పారు. ఆనాడు అంతవరకు ఇక్కడ ప్రాతినిధ్యం వహిస్తున్న కవిత గారు ఏదైతున్నదో, ఒకటి నెంబర్ 1 పసుపు బోర్డు ఏర్పాటు చేయడం పట్ల ఆమె వైఫల్యం. రెండోది చక్కెర కర్మాగారం ప్రభుత్వ పరంగా నిరూపణ చేస్తామని చెప్పారు, పూర్తి మూసేయడం. ఈ రెండు ప్రధాన అంశాలతో ఏదైతుందో కవిత గారి పట్ల రైతాంగం ఇవాళ ఆందోళన చేయటం వ్యతిరేకంగా ఏదైతుందో మొత్తం 108 నామినేషన్ వేసిన బిల్లు 100 పైచిలు ఎందుకు వేసిండ్రు? కవిత గారు ఏ రైతు వ్యతిరేకి అనేట్టుగా తెలియజెప్పే విధంగా నామినేషన్ వేసి రాజకీయాలకు అతీతంగా అంటూ నేను ఏదో అరవింద్ గెలిచి వస్తే కేంద్రంలో ఎన్డీఏ ప్రభుత్వం వచ్చేట్టున్నది, మోడీ గారు ప్రధానమంత్రి అవుతారు కావచ్చు, నాకు ఇంత పసుపు బోర్డు వస్తుంది కావచ్చు, ఓ బాండ్ రాసిచ్చింది కదా 5 రోజుల్లో ఏర్పాటు చేస్తే నేను ఏర్పాటు చేస్తాను, నిజాలు రాసిస్తాడు 5 రోజులు, సాధ్యమైన 5 రోజుల్లో.
ఓ 6 నెలలు కాదు, ఏడాది కాదు, 513 ఏర్పాటు అవుతుందే అంటే ఏంటి? ప్రజానీకంగా రైతాన్ని ఏ విధంగా మభ్యపెట్టే ప్రయత్నం అని చెప్పంటున్నాయి. చక్కెర కర్మాగారం పునః ప్రారంభం. ఇవాళ నేను ఏమంటున్నా, 2019 పార్లమెంట్ ఎన్నికల్లో కవిత గారి పట్ల ఏ వ్యతిరేకత ఉండేనో ఏ రెట్టింపు వ్యతిరేకత అరవింద్ పెరుగుతాయి. ఎందుకు ఇంత వివక్షత? రైతాంగం అంటే, రైతు కూలీలంటే నీకు ఎందుకు ఇంత వివక్షత అని చెప్పంటున్నాయి. రైతాంగం, రైతు కూలీలు, గ్రామీణ ప్రాంతం, ఈ దేశంలో అతిపెద్ద ఉత్పాదక రంగం ఏదైతుందో వ్యవసాయం. ఈ దేశంలో అతిపెద్ద ఉత్పాదక రంగం వ్యవసాయం. మీకు మోర్ దాన్ 70 to 80%, 70 నుండి 80% ప్రజానీకం ఏదైతుందో ప్రత్యక్షంగా పరోక్షంగా వ్యవసాయంపై ఆధారపడి ఉపాధి పొందుతున్నారు. 70 to 80%. అటువంటి వ్యవసాయ రంగాన్ని ఏదైతున్నదో నువ్వు నిర్వీర్యం చేసే విధంగా ఎంతవరకు ఏదైతుందో బడా పెట్టుబడిదారులకు దృష్ట్యా వారికి ప్రోత్సాహాలు కల్పించడం తప్ప రైతాంగం గురించి ఇంకేమైనా ఆలోచన ఉన్నదే? కిసాన్కి ఆమ్దాని దోగుణ కరుంగా అన్నాడు బాబు. కిసాన్కి ఆమ్దాని దోగుణ కరుంగా అన్నాడు. కిసాన్కి ఆమ్దాని దోగుణ ఎక్కడ దాకా ఉందో తెలియదు, కానీ వ్యవసాయ పెట్టుబడి మాత్రం ఏదైతుందో రెండింతలైంది. రసాయనిక ఎరువుల ధరలు పెరిగినాయి. మీ కాంప్లెక్స్ కానీ, పొటాష్ కానీ, సూపర్ కానీ, యూరియా ఏదైతుందో ఇవాళ 50 కిలోల బ్యాగ్ 5 కిలోలు తగ్గించి 40 కిలోలు చేసిందే దొంగ దెబ్బ. పురుగు మందు, పెస్టిసైడ్ ధరలు పెరిగినాయి. పెట్రోల్ డీజిల్ ఇవాళ ఏదైతుందో ప్లౌయింగ్ ఏదైతుందో దున్నకం అనేది ట్రాక్టర్తో నడుస్తుందని చెప్పంటాను నేను. నువ్వు 2014 వరకు అంతర్జాతీయ మార్కెట్లో క్రూడ్ ఆయిల్ $105కు బ్యారెల్ ఉన్నాయి. 2014 వరకు ఏదైతుందో అంతర్జాతీయ మార్కెట్లో క్రూడ్ ఆయిల్ $105కు బ్యారెల్ ఉంది. ఇవాళ $70కు బ్యారెల్ అయితే దిగిపోయి తగ్గి అంటే ఏంటి? పెట్రోల్ డీజిల్ ధర తగ్గాలన్నా పెరగాలనే? ఆనాడు 50-50 రూపాయలు లీటర్ డీజిల్ ఉంటే ఇవాళ 97, 98 రూపాయలు. ఆ 70-75 రూపాయలు పెట్రోల్ ఉంటే ఇలా 107, 108 రూపాయలు పెట్రోల్ అని చెప్పండి. ఆయిల్ కంపెనీల ప్రాఫిట్ 70,000 కోట్లు. గత సంవత్సరం ఆయిల్ కంపెనీల ప్రాఫిట్ 70,000 కోట్లు.
మరి ఈ దేశాన్ని ఏదైతుందో అప్పుల ఊబిలోకి నెట్టిండా. నేను దాకా కేవలం తెలంగాణ రాష్ట్రం గురించి మాట్లాడుకుందాం. రాష్ట్రం ఏర్పడ్డ నాడు తెలంగాణ రాష్ట్రం 60,000 కోట్ల అప్పుతో ఉంటే కేసీఆర్ ఏదైతుందో మొన్న ఎన్నికల నాటికి 7 లక్షల కోట్లు దాన్ని చేర్చి, ఇవాళ ఇదే మోడీ గారు ఆయన ప్రధానిగా బాధ్యతలు చేపట్టే నాటికి ఇవాళ ఈ దేశ అప్పు 55 లక్షల కోట్లు. అంటే స్వతంత్రం వచ్చిన నాటి నుండి 2014 ఇలా మోడీ గారు బాధ్యత చేపట్టేంత వరకు చేసిన అప్పు 55 లక్షల కోట్లు. ఈయన స్వయంగా 113 కోట్లు చేసిండే. మోడీ గారు స్వయంగా ఈ 14 సంవత్సరాలలో ఆయన చేసిన అప్పు 113 లక్షల కోట్లు. నేను మొత్తం భారతదేశ అప్పు 168 లక్షల కోట్లు. దో చౌదరి చరణ్ సింగ్ జనతా పార్టీ హయాంలో ఏదైతే రుణమాఫీ చేసిండో, కాంగ్రెస్ పార్టీ కూడా యూపీఏ చైర్పర్సన్ సోనియా గాంధీ గారు 2008-9 మధ్య కాలంలో మొత్తం దేశంలో 1 లక్ష రూపాయల వరకు ఏకమొత్తం రుణమాఫీ చేసింది. 2 సార్లు మాఫీ అయిందని నా అనుభవం చెప్పంటున్నాడు. ఒకటి జనతా ప్రభుత్వ హయాంలో ఒకసారి మాఫీ అయింది, రెండోది 8-9లో మాఫీ అయింది అంటున్నాడు. కానీ బడా వ్యాపారవేత్తలను మాఫీ చేస్తే దాదాపు 16 లక్షల కోట్లు మాఫీ చేస్తున్నాడు. రైతులు రుణమాఫీ చేస్తే ఎంత అవుతుంది? May take about 2 lakh crore, about 2 lakh crore. అంటే ప్రభుత్వ ఆలోచన విధానం ఏముంది భారతీయ జనతా పార్టీ చెప్తున్నా చెప్పటం. అంతేకాదన్న, కనీస మద్దతు ధరకు చట్టబద్ధత. వీళ్ళు కనీస మద్దతు ధరకు చట్టబద్ధత కల్పింప చేయాలని చెప్పిన సంవత్సరాల తరబడి ఈ దేశ రాజధాని ఢిల్లీ సరిహద్దులో ఉద్యమిస్తున్నారు. మోడీ చెవికి సోకడం లేదు, మోడీ చెవికి సోకడం లేదు. వీళ్ళు తెలంగాణ రాష్ట్రం తెలుగు రాష్ట్రాలలో ఏదైతుందో 2004లో బావులపై ఆధారపడి వ్యవసాయం చేసే రైతాంగానికి విద్యుత్ భారం కాకూడదనే భావనతోని ఉచిత విద్యుత్తును అమలు చేసి తలపెట్టింది కాంగ్రెస్ పార్టీ. మొన్న టీఆర్ఎస్ ప్రభుత్వం కూడా అమలు చేసింది, కంటిన్యూ చేసింది. We are further continuing it. నేను అడుగుతున్నా, కాంగ్రెస్ పార్టీ ఆలోచన విధానం వ్యవసాయ ఉత్పత్తులు కనీస మద్దతు ధర నెంబర్ 1. నెంబర్ 2 రుణమాఫీ.
నెంబర్ 3 ఉచిత విద్యుత్ సరఫరా. నెంబర్ 4 రైతు బంధు. ఇవాళ ఎకరా 5,000 రూపాయల చొప్పున అమలవుతుంది కదా, దాని వల్ల 5 ఎకరాల దాకా అమలు చేసిన మీరు. అంటే ఈవెన్ you take 5,000 పరిగణలోకి తీసుకున్నా కానీ రెండు పంటలు కలిపి ఎంత అవుతుంది? 10,000 అవుతుంది. 5 ఎకరాలకు అమలు చేసినాం, 5 × 10 ఎంత అవుతుంది? 50,000 అవుతుంది. ఇలా కేంద్ర ప్రభుత్వం భారతీయ జనతా పార్టీ ఎంత ఇస్తుంది? 6,000 ఇస్తుంది. వాళ్ళు ఇచ్చేది 6,000, తెలంగాణ ప్రభుత్వం ఇవాళ అమలు చేసేది 50,000. మేము రేపు ఏదైతుందో దాన్ని 5 2500 పెంచి 7500 చేయదలుచుకున్నామని చెప్పండి. అసలు వ్యవసాయ రంగాన భారతీయ జనతా పార్టీకి ఒక ప్రణాళిక అంటూ ఉందా అని అడుగుతుంది, ఒక ప్రణాళిక అంటూ ఉందా అని అడుగుతుంది. బేసిక్గా ఈ ఎన్నిక ఏదైతుందో పెట్టుబడిదారి వర్గాలకు మధ్య మరియు రైతాంగానికి మధ్య జరుగుతున్న ఎన్నికని పరిగణిస్తామని చెప్పండి. ఇలా భారతీయ జనతా పార్టీ పెట్టుబడిదారి వర్గాలకు ప్రాతినిధ్యం వహిస్తున్నది, కాంగ్రెస్ పార్టీ రైతు సంక్షేమం కొరకు రైతాంగానికి ప్రాతినిధ్యం వహిస్తుంది చెప్పండి. ఈ ఎన్నిక పెట్టుబడిదారి వర్గాలకు రైతాంగానికి మధ్య జరుగుతుంది. పెట్టుబడిదారి వర్గాలకు భారతీయ జనతా పార్టీ ప్రాతినిధ్యం వహిస్తుంది, రైతాంగానికి ఏదైతుందో కాంగ్రెస్ పార్టీ ప్రాతినిధ్యం వహిస్తుందని చెప్పండి. This is Congress party ఆలోచన విధానం అని చెప్పండి. ఇవాళ మేము ఉదయం ఏదైతుందో మిత్రుడు సునీల్ గారు ఈ ఉపాధి హామీ కూలీల దగ్గర తీసుకుపోయింది. అసలు ఈ దేశంలో వ్యవసాయ కూలీలకు పని లేని సమయంలో మరి పని కల్పించాలని తలంచింది ఎవరే? కాంగ్రెస్ పార్టీ. అటువంటి యొక్క మన్రేగా, మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకాన్ని నువ్వు ప్రోత్సహించాలి. దేశంలోని కోట్లాది నిరుపేద గ్రామీణ ప్రాంత కూలీలకు ఏదైతుందో రైతాంగమనే రైతు కూలీలు కానీ ఉపాధి కల్పించే కార్యక్రమం నీకు 22-23లో 20,000 కోట్ల బడ్జెట్, 23-24లో 70,000 కోట్ల బడ్జెట్, అంటే 10% తగ్గించింది. 24-25లో 62,000 కోట్లు. అంటే ఏ విధంగా జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకాన్ని నిర్వీర్యం చేయాలని తలుస్తుందో దయచేసి గమనించాలని చెప్పండి. రాష్ట్ర ప్రభుత్వం ఏదైతుందో రైతాంగానికి వరి ధాన్యానికి ప్రత్యామ్నాయంగా ఒక వాణిజ్య పంట మనం పండించుకోవడానికి అవకాశం ఉన్నటువంటి చక్కెర, దానికి అనుగుణంగా వాళ్ళు ఏదైతుందో ఈ పునఃప్రారంభానికి సంబంధించి ఆల్రెడీ ఒక కార్యాచరణ ప్రకటన చేయడం జరిగిందని చెప్పండి. ఇలా పసుపు బోర్డు, వాస్తవంగా పసుపు బోర్డు అనేది పసుపు నాణ్యతను పెంపొందింప చేయబడటానికి, పసుపు నాణ్యత పెంపొందింప చేయబడినట్టయితే పసుపుకు మనకి ఏదైతుందో గిట్టుబాటు ధర లభిస్తుంది.
ఈ నాణ్యత పెంపొందింపు చేయబడటానికి ఏదైతుందో ఇదే మిత్రుడు అరవింద్ గారు స్పైసెస్ బోర్డు ఏదైతుందో బెటర్ దాన్ టర్మరిక్ బోర్డు అని చెప్పి ఆయనే మాట్లాడి మీ అందరి ముందు మాట్లాడిండు. మీతో డిస్కస్ చేసి డిబేట్ పెట్టి ఎప్పుడైతే రైతాంగం ఆయన పట్ల వ్యతిరేకత, ఈయన ఏ విధంగా ప్రజానికం మభ్యపెట్టే ప్రయత్నం చేస్తూ ఆ ప్రయత్నాన్ని దాన్ని మళ్ళీ మభ్యపెట్టడానికి స్వయంగా ప్రధానమంత్రి గారితో ఏదైతుందో కేంద్ర ప్రభుత్వం ఈ ఉత్తర్వులు జారీ చేసింది. That there is no mention about location of turmeric board. There is no mention about location of turmeric board. అందులో ఒక పదం ఏదైతుందో నిజామాబాద్ కేంద్రంగా ఏర్పాటు చేస్తున్నామంటే రైతాంగానికి కొంత ఉపశమనం లభిస్తుండే చెప్పి. పోనీ ఇక్కడ కాదు నాయన, సమ్వేర్ అలహాబాద్, సమ్వేర్ మనకు కావాల్సింది పసుపు నాణ్యత పెంపొందింపు చేయబడాలి. నిజామాబాద్ ప్రాంత రైతాంగం ఏదైతుందో ఉద్యమించింది పసుపు బోర్డు ఏర్పాటు చేయబడాలని, కాబట్టి ఇక్కడ ఏర్పాటు చేయాలనేటువంటి ఒక భావన ఇక్కడ రైతాంగం నెలకొల్పబడి ఉన్నది. రేపు జాతీయ స్థాయిలో ఇండియా కూటమి ప్రభుత్వం ఏర్పాటు కాబడడంతో ఏదైతుందో I personally take this responsibility. I personally take this responsibility. In case India కూటమి ప్రభుత్వం ఏర్పాటు చేయబడలేకున్నప్పటికీ నాకున్నటువంటి అనుభవంతో చెప్పండి, నాకున్నటువంటి అనుభవంతో చెప్పండి, ఇప్పుడు చక్కెర కర్మాగార పునఃప్రారంభమే కానీ రైతాంగం సమస్యలే కానీ ఎప్పటికప్పుడు ఏ విధంగా నేను గతంలో శాసనసభ వేదికగా, శాసన మండలి వేదికగా ఏదైతుందో ప్రభుత్వాన్ని స్పందింప చేయబడే విధంగా, ప్రభుత్వంపై ఒత్తిడి తెచ్చే విధంగా నా వాణి నేను వినిపించడం జరిగిందో చట్టసభలో, రేపు పార్లమెంట్లో కూడా నా వాణి వినిపించి కేంద్ర ప్రభుత్వంపై ఒత్తిడి తెచ్చి పసుపు బోర్డు ఏర్పాటు చేపించడం నా బాధ్యత భావిస్తాను. కానీ చక్కెర కర్మాగార పునఃప్రారంభం ఒక అంశం, అది with in the state purview మీకు ఆటోమేటికల్లీ రేపు జరగబోతుంది. By September 17th మన ముఖ్యమంత్రి గారు ప్రకటించి క్యాబినెట్ డిసిషన్ తీసుకోబోతున్నాం. దాని క్రషింగ్ ఏదైతుందో it takes another 1 year. By December 2025 crushing ఆరంభమవుతుంది. పసుపు బోర్డు సంబంధించి పేర్కొన్నారు. కేవలం ఇంతే కాదు నాయన, అసలు నిజంగా ఇవాళ భారతీయ జనతా పార్టీకి రైతాంగం గురించి మాట్లాడే ఒక నైతికత ఉందా అని చెప్పి అంటున్నాను. ఇవాళ మీరు చౌదరి చరణ్ సింగ్ దేశంలో ఒక రైతు నాయకుడు గుర్తింపబడ్డటువంటి నాయకుడు చౌదరి చరణ్ సింగ్ గారు.
ఆయన వీళ్ళు భారతరత్న ప్రకటించింది. నువ్వు ఎప్పుడైతే భారతరత్న ప్రకటించినవో ఆయన యొక్క ఆలోచన విధానాన్ని ఏదైతుందో నువ్వు గౌరవించాలి. చౌదరి చరణ్ సింగ్ జనతా పార్టీ ప్రభుత్వ హయాంలో ఏదైతుందో ఆనాడు మొట్టమొదటిసారిగా దేశంలో రైతాంగానికి ఈ రుణమాఫీ అమలు చేసిన ఘనత ఏదైతుందో చౌదరి చరణ్ సింగ్ దక్కుతుందని చెప్పండి. నువ్వు చౌదరి చరణ్ సింగ్ ఏదో భారతరత్న ప్రకటిస్తావు, రైతాంగానికి అండగా నిలబడే విధంగా ఏదైతున్నదో రుణమాఫీ చేయాలని చెప్పారంటే స్పందించవు నువ్వు. అదే బడ పెట్టుబడిదారులు అంబానీ అదాని లాంటి వారికి ఏదైతున్నదో లక్షల కోట్లు ఎన్పిఏ అకౌంట్ నెపంతో ఏదైతుందో వాళ్ళకు మాఫీ చేస్తావు నువ్వు.